Praise the Lord. June ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదవచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మనం ఎవరు నవీన స్వభావాన్ని ధరించుకుంటారో తెలుసుకుందాం. నవీన స్వభావాన్ని ధరించుకోవాలంటే పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి. పాత స్వభావం అంటే మొదటగా మనం చెడ్డ మాటలను విడిచిపెట్టాలి. అంటే బూతులు, సరసోక్తులు. మన మాటలు దేవునిని ఘనపరిచేవిగా ఉండాలి, కానీ దేవునికి అవమానం తెచ్చేవిగా ఉండకూడదు. రెండవదిగా చెడు అలవాట్లను విడిచిపెట్టాలి, చెడు కోరికలను విడిచిపెట్టాలి, చెడు స్నేహాలను విడిచిపెట్టాలి. ఈ లోక స్నేహం దేవునితో వైరమని బైబిల్ చెప్తుంది కదా. కాబట్టి దేవునితో స్నేహం చేసేవారిగా మనం ఉండాలి. చెడు కోరికలను విడిచిపెట్టాలి. చెడు కోరికలంటే శరీరానికి సంబంధించినవి మాత్రమే కాదు, పొరుగు వారిది ఆశించడం కూడా చెడు కోరికే. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు గడిచిన కాలమంతా దేవునికి ఇష్టం లేని వాటిని కలిగి జీవించావా? అయితే దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు. పాత స్వభావాన్ని విడిచిపెట్టు, నవీన స్వభావాన్ని ధరింపచేస్తాడు. కేవలం నవీన స్వభావాన్ని మాత్రమే కాదు, నూతన బలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నూతన మనస్సును నీలో పుట్టిస్తాడు. నూతన బుద్ధిని నీకు కలుగచేస్తాడు. ఈరోజైనా పాత స్వభావాన్ని, పాపపు స్వభావాన్ని పాతి పెడదాం, నవీన స్వభావాన్ని ధరించుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.